నమస్కారం అండి. జేసీ గారికి మరొకసారి నమస్కారం. అది వేలేరుపాడులో, వేలేరుపాడు మండలంలో ఉంటుంది కానీ మన బుట్టాయగూడెం మండలంలో వెళ్తే కానీ ఆ విలేజ్ రాదు. సుమారు ఇరవై మూడు హ్యామ్లెట్ అంటే ఇరవై మూడు ఫ్యామిలీస్ అక్కడ ఉన్నాయండి. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంతవరకు కూడా వాళ్ళకి కరెంట్ లేదు. మరి ఈ మధ్యకాలం ఎస్టీ కమిషన్ మెంబర్ కూడా వచ్చి దాన్ని పాయింట్అవుట్ చేశారు. కానీ మనం ఫారెస్ట్ క్లియరెన్స్ రాకపోవడం వల్ల అది మనం కరెంట్ ఇవ్వలేకపోతున్నాం. అక్కడ ఐదు కోట్ల ఎస్టిమేట్ కూడా శాంక్షన్ అయింది. కానీ మరి క్లియరెన్స్ రాకపోవడం వల్ల ప్రసన్న వెంకటేష్ గారు కూడా చాలా ట్రై చేశారు కానీ అప్పుడు అవ్వలేదు. తర్వాత మళ్ళీ ఇప్పుడు కరెక్ట్గా ట్రై చేశారు. తర్వాత ఎన్ని ఫారెస్ట్ క్లియరెన్స్ రాకపోయేసరికి మనం ఆఫ్ ఆఫ్ గ్రిడ్ అంటే సోలార్ ఇవ్వడం జరిగిందండి. అక్కడ ప్రతి ఇంటికి ఐదు బల్బులు ఒక ఫ్యాన్ ఇవ్వడం జరిగింది. మరి అంత ఇప్పుడు స్వాతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు కరెంట్ వచ్చేసరికి ఆ సంతోషాన్ని వ్యక్తపరచడానికి మరి మోదెల నుంచి కూడా ఒక నలుగురు వచ్చారండి. వాళ్ళు జేసీ గారికి thanks చెప్పడం కోసం వచ్చారు. ఒకసారి ఆ వీడియో ప్లే చేస్తే వాళ్ళ సంతోషం మనకు తెలుస్తుంది. ఒకసారి ప్లే చేయండి అమ్మా. వాళ్ళ సంతోషం చూడండి. కరెంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు చాలా సంతోషంగా మాకైతే అక్కడ భోజనాలు కూడా పెట్టారని మేము ఊహించలేదు, అంత సంతోషం వ్యక్తపరిచారు వాళ్ళు. జేసీ గారికి thanks.
Sir Shanavas గారికి అందరికీ కూడా మా మోదెల గ్రామం నుండి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే సార్, గత మూడు శతాబ్దాలుగా మేము చీకట్లో మగ్గి ఉన్నాం. ఎన్నో అర్జీలు పెట్టుకున్న తర్వాత కూడా మాకు కరెంటు రాలేదు. మొన్న జాతీయ కమిషనర్ సభ్యులైనటువంటి హుస్సేన్ నాయక్ గారు వచ్చిన తర్వాత కూడా మేము ఆయనకి విషయం తెలియజేశాం. తర్వాత దాన్ని పరిగణన తీసుకొని మాకు సోలార్ వేసినందుకు కరెంటు గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఎందుకంటే మా మా కుటుంబానికి ఐదు బల్బులు ఒక ఫ్యాను కింద ఇచ్చి ఉన్నారు. కానీ గతంలో అంటే కరెంట్ లేక ఎక్కడి నుంచి పాము కానీ తేళ్ళు కానీ కొడతాయనే ఆందోళనతో ఉండేటోళ్ళం. కానీ ఇప్పుడు సోలార్ వేసిన తర్వాత కొంత మాకు మెరుగైంది అని భావిస్తున్నాం. ఎందుకంటే అది మాకు కొంత కరెంటు శాంక్షన్ అయిన తర్వాత కూడా ఫారెస్ట్ క్లియరెన్స్ ఇవ్వక కొంత మాకు ఇబ్బంది పెట్టడం జరిగింది. కానీ ఎందుకంటే సోలార్ వేశారు కాబట్టి దాంతోపాటు మాకు మంచి సంతోషం, మా పిల్లలు కూడా చదువుకోవడానికి చాలా బాగుంటుందని భావిస్తున్నాం.
చెప్పండి సార్, మాట్లాడతాను. Reserve forest sir. లేదు సార్, నేను మాట్లాడతాను.